అందరికీ నమస్కారం అండి. భాగవతుల సదాశివశంకర శాస్త్రి అతని గురించి తెలుసుకుందాం. గత సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి పాఠ్యాంశంలో భాగంగా ఆరుద్ర గురించి తెలుసుకుందాం. భాగవతుల సదాశివశంకర శాస్త్రి, భాగవతుల సదా సదాశివ శంకర శాస్త్రి కలం పేరు ఆరుద్ర, కాలం పంతొమ్మిది వందల ఇరవై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, జన్మస్థలం విశాఖపట్నం. ఇతని యొక్క రచనలు త్వమేవాహం, సినీవాళి, కూనలమ్మ పదాలు, ఇంటింటా పద్యాలు, శుద్ధ మధ్యక్కరాలు, గాయాలు గేయాలు, సమగ్రాంధ్ర సాహిత్యము మొదలైనవి ఇతని యొక్క రచనలు. పం పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ అనే పట్టాన్ని వీరికి ప్రదానం చేయడం జరిగింది. అనగా పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో ఆంధ్ర విశ్వవిద్యాలయము ఇతనికి కళాప్రపూర్ణ అనే గౌరవ డాక్టరేట్ పట్టాన్ని వీరికి ఇచ్చి వీరికి ప్రదానం చేయడం జరిగింది. భాగవతుల సదాశివ శంకర శాస్త్రి, భాగవతుల సదాశివ శంకర శాస్త్రి కలం పేరు ఆరుద్ర, కాలం పంతొమ్మిది వందల ఇరవై ఐదు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, జన్మస్థలం విశాఖపట్నం. రచనలు త్వమేవాహం, సినీవాళి, కూనలమ్మ పదాలు, ఇంటింట పద్యాలు, శుద్ధ మధ్యక్కరాలు, గాయాలు గేయాలు, సమగ్రాంధ్ర సాహిత్యము మొదలైనవి. బిరుదులు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆంధ్ర విశ్వవిద్యాలయము కళాప్రపూర్ణ అనే గౌరవ డాక్టరేట్ పట్టాను వీరికి ప్రదానం చేయడం జరిగింది. ఇది గతంలో గతంలో ఆరవ తరగతిలో ఉన్నటువంటి భాగవతుల సదాశంకర శాస్త్రి గురించి కాస్త వివరించడం జరిగింది. అతని కవి పరిచయం వివరించడం జరిగింది.